మీ గొంతు విప్పనంత కాలం ఈ దేశంలో దోపిడి కొనసాగుతూనే ఉంటుంది ఎవరికప్ప చెప్తున్నా ఆనాడు బ్రిటిష్ వాడు వచ్చాడు ఇక్కడికి వ్యాపారం కోసం వచ్చాడు వ్యాపారం కోసం వచ్చిన వాడు ఇక్కడున్న ప్రజల్ని పీడించి దోపిడి చేసి ఇక్కడ పత్తి పండించాడు ఇక్కడ కాఫీ పండించాడు అనేక రకాల పంటలు పండించి ఈ పంటల్ని వాడు దేశానికి తీసుకెళ్లి అక్కడ బట్టలు తయారు చేశాడు తిరిగి వచ్చి మనకే అమ్మాడు అక్కడ కాఫీ పౌడర్ తయారు చేశాడు తిరిగి వచ్చి మనకే అమ్మాడు ఇక్కడ నుంచి పొగాకు తీసుకెళ్లాడు అక్కడ సిగరెట్ తయారు చేశాడు తిరిగి వచ్చి మనకే అమ్మాడు ఈ దోపిడి కొనసాగి ఈ దోపిడికి వ్యతిరేకంగా అల్లూరి భగత్ సింగ్ ఎందరో పోరాటం చేసి ఆ విముక్తి రావాలని వాళ్ళు కోరుకుంటే మరి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో నిలబడి మాట్లాడితే ఒక వేదాంత కంపెనీ ఒక వేదాంత కంపెనీ దండకారంలోకి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఒక డిపిఎస్ కంపెనీ నల్లమల్ల అడుగులోకి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఒక జిందాల కంపెనీ విశాఖపట్నంలో బాక్సైట్ను తవ్వాలి ఈ కంపెనీలన్నీ విదేశీ కంపెనీలు ఈ విదేశీ కంపెనీ డిబిఎస్ కంపెనీ ఆస్ట్రేలియా కంపెనీ జిందాల్ కంపెనీ దుబాయ్ కంపెనీ వేదాంత కంపెనీ మరో దేశంతో సంబంధం ఉన్న కంపెనీ ఈ కంపెనీలన్నీ ఎందుకు అడవిలోకి పోవాలి అనగనగా రాజు అడిగి వెళతాడు అని ఒక కథ మనం విన్నాం చిన్నప్పుడు మన నాన్నమ్మలు మన అమ్మమ్మలు మన కథ చెప్పినప్పుడు అనగనగా రాజు అడవికి వెళ్తాడు ఈ అనగనగా రాజు అడవికి ఎందుకు వెళ్తాడనే ప్రశ్న వేసుకున్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి ఎందుకు వెళ్తాడు రాజు అడవిలో ఏం పని అడవిలో ఏం పని అంటే అడవిలో రాజ్యం ఉంటుంది అడవిలో ఆదివాసులో రాజ్యం ఉంటుంది ఆనాడు రాముడైనా ఆ తర్వాత ధర్మరాజు అయినా రాజులు ఎవరైనా సరే అనగనగా అడవికి వెళ్ళి అక్కడ ఉన్న రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడం అక్కడ ఉన్న అటవీ సంపదని దోపిడీ చేయడానికి అడవికి వెళ్తారు ఇవాళ అనగనగా వేదాంత కంపెనీ అడవికి వెళ్తుంది జిందాలు మిట్టల్ ఈ కంపెనీలనే డీబీర్స్ కంపెనీలన్నీ అనగనగా అడవికి వాళ్ళు ఎందుకు వెళ్తున్నాయంటే ఆదివాసుల కాళ్ళ కింద అపురూపమైన సంపద ఉన్నది ఈ అపురూపమైన సంపదని రక్షించే వాళ్ళు ఎవరు ఈ దేశ మూలవాసు మూలవాసుల సామూహిక హననం చేయడానికి ఈ పాలకులు పూనుకున్నారు మన విన్నాం చరిత్రలో హిట్లర్ అనేవాడు హిట్లర్ అనేవాడు కొన్ని లక్షల మందిని గ్యాస్ పొయ్యిలోకి నెట్టేసి చంపేశాడని విన్నాం మొన్ననే ఒక దేశం ఆ దుర్మార్గానికి బలైన ఒక దేశానికి సంబంధించిన ప్రజల అస్థి పంజరాలు పంతొమ్మిది వందల నలభై ఐదు ముప్పై తొమ్మిదిలో మొదలైన రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది నలభై ఐదు వరకు జరిగింది ఈ కాలంలో అంతమంది చనిపోతే వాళ్ళ అస్థి పంజరాలు మట్టిలో నుంచి ఇసుకలో నుంచి బయటకు వస్తే ఆ అస్థి పంజరాలను తీసుకొని వెళ్ళి వాళ్ళు కరణం చేశారు మరి ఆ విధంగా చంపిన ఆనాడు ఫాసిజాన్ని నాసిజాన్ని అమలు చేసిన పాలకులు ప్రపంచాన్నంతా సామూహిక అనడం చేయడానికి పూనుకున్నారు సరిగ్గా ఇవాళ ఈ దేశ పాలకులు తన తల్లే తన బిడ్డల్ని తినే ఒక న్యాయం ఎక్కడిదండి ఇది తల్లే బిడ్డల్ని తినే న్యాయం ఎక్కడిది ఎవరు వీళ్ళు ఈ యేసోబన్న ఎవరు నల్లాదిరెడ్డి ఎవరు చారుమంజుందర్ ఎవరు సంతోషన్న ఎవరు సూరబన జనార్దన్ ఎవరు లింగమూర్తి ఎవరు ఇట్లా ఎంతమంది పేర్లు చెప్పాలి ఇన్న చెప్పినట్లు ఎనిమిది వేల మంది ఎనిమిది వేల మంది అపురూపంగా తయారైన ఈ మనుషులందరూ ఎవరి చేత చంపబడ్డారు ఒకసారి నెహ్రూ చేత ఒకసారి ఇందిరాగాంధీ చేత ఇంకొకసారి ఇంకొకరి చేత ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో ఇంతమంది చంపబడ్డారు అంటే నీ బిడ్డలని ఈ తల్లే చంపే ఒక న్యాయం జంతు న్యాయం కొనసాగుతుంది జంతువులన్నా కొన్ని జంతువులు తమ బిడ్డల్ని కాపాడుకుంటాయి కానీ దేశంలో పాలకులకి తమ బిడ్డల పట్ల మమకారం లేదు తమ బిడ్డల్ని శత్రులుగా ఎంచి చంపేస్తున్నారు ఎందుకు చంపేస్తున్నారంటే ఆ ఆదివాసులు ఒక పది కోట్లో పదిహేను కోట్లో ఇరవై కోట్లో మధ్య భారతంలో ఉన్న ఆదివాసుల కాళ్ళ కింద ఖనిజ సంపద ఉన్నది ప్రపంచంలో ఎక్కడ ఏ దేశాల్లో ఖనిజ సంపద ఇక్కడ ఉన్నంత సంపద లేదు ఒకవేళ ఉన్న ఆఫ్రికా ఖండాల్లో ప్రవేశించడం కష్టం భారతదేశంలో ఉన్న పాలకులు ప్రపంచ బ్యాంకుకు ఏజెంట్లుగా బ్యాంకు బహుళజాతి కంపెనీలకి దళాలుగా మారిపోయారు అందుకే ఆయన రాశాడు పాటలో అమెరికా వాడు ఎలా వస్తున్నాడు బాంబుల సంచులతోనే వస్తున్నాడు బాంబుల సంచులతోనే వస్తూ ఉంటే హిందుస్థాన్ లీవా రోడ్ ఉందే ఇక్కడ ఉన్న కంపెనీలు ఈ భారతదేశంలో కంపెనీలు పెట్టుబడిదారులు వాళ్ళకి దళాలుగా మారిపోయారు హిందుస్థాన్ లీవారోడు వందే మాతారమండు టాటా బిర్లా వాళ్ళు తాళాలు కొట్టుతుండు ప్రధాన మంత్రి గారు పాదాలు విసుకుతుండు ముఖ్యమంత్రి గారు మూతి నాకుతుండు అని రాశాడైనా ఇవాళ ఈ పాలకులు బహుళజాతి కంపెనీలకి సేవ చేస్తున్నారు ఎందుకు సేవ చేస్తున్నారంటే ఈ సంపదని దోపిడీ చేసి పెట్టడానికి మరి ఈ సంపదని కాపాడుతున్న వాళ్ళు ఎవరు ఆదివాసులు వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న వాళ్ళు ఎవరు ఏ శోబన్న లాంటి విప్లవకాడు ఏ శోభన్న నాయకత్వం దాన్ని కాపాడితే మహేష్కు లాభం వస్తుందా పరిశుద్ధకి లాభం వస్తుందా ఆ కుటుంబానికి లాభం వస్తుందా లేదా టేకుల కూడా లాభం వస్తుందా ఒకవేళ అదే అనుకుంటే అమ్మ అయ్య పెట్టిన పేరు కూడా చెప్పరు ఎవ్వరు ఈ బిడ్డలు ఏశోబన్నా తల్లి పెట్టిన పేరు తండ్రి పెట్టిన పేరు కానీ జగనన్నగా ఎన్ని పేర్లుగా పనిచేసాడు పేరు కోసం వచ్చి కూడా చెప్పరు భూములు ఎన్నో పంచినా చెంటు భూమి కూడా అడగరు ఆ భూమిలో పండిన పంట కంకి మీద ఒక్క కంకి మీద కూడా చెయ్యి వేయరు అంత నిస్వార్థంగా ఈ దేశం కోసం వాళ్ళు పనిచేస్తున్నారు అంటే ఇక్కడ కూర్చున్న మనందరి కోసం నీవు టూ వీలర్ నడపాలని ఈ ఇనుము భారతదేశంలో ఉన్నది ఈ ఇనుము చేసుకొని పోతే మన తర్వాత తరాలకి మన పిల్లలకి ఎవరు తెచ్చి పెడతారు భవిష్యత్తు తరాల కోసం నిజమైన వారసులు ఈ దేశంలో రేపు రాబోయే తరాల కోసం ఈ సంపదను కాపాడాలని వాళ్ళు పోరాటం చేస్తున్నారు ప్రాణత్యాగం చేస్తున్నారు మన కోసమే ఇక్కడ కూర్చున్న మన అందరి కోసం ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజల కోసమే అందుకే వీళ్ళని శత్రులుగా భావించి పాలక వర్గాలు ఎన్కౌంటర్ల పేరు మీద చంపేస్తున్నాయి ఎంతమంది మాట్లాడారండి అరవై ఏడు నుంచి ఇంకా ముందుకెళ్తే పంతొమ్మిది వందల ముప్పై ఆంధ్ర మహాసభ ఏర్పడినప్పటి నుంచి ఎంతమంది మాట్లాడారు ఇక్కడితో అయిపోయింది ఇక లేదు ఇంకా అయిపోయింది అని మాట్లాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కానీ ఈ భూమి ఉన్నంత వరకు ఈ దోపిడీ ఉన్నంత వరకు ఈ అంటరాడితనం ఉన్నంత వరకు అవిద్య ఉన్నంత వరకు పాలక వర్గాలు సామ్రాజ్యవద దేశాలకి దళాలుగా మారినంత వరకు ఈ దేశంలో ఖచ్చితంగా పోరాటం నడుస్తూనే ఉంటుంది ఆ పోరాటం ఎవరు ఆపలేరు కవితా న్యాయమే కావచ్చు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరనేది కవితా న్యాయం కావచ్చు కానీ సూర్యుడు ఎంత సహజమో ఈ దేశంలో పోరాటం నడవడం కూడా అంతే సహజం అందుకే ఈ వేదిక తరపు నుంచి ఏ సోపన్న సంస్మరణ సభ సందర్భంగా ఈ దేశ ప్రజలకి తప్పనిసరిగా మనం విజ్ఞప్తి చేయవలసింది ఎందుకంటే మనం ఒక్కరమే ఈ పాలక వర్గాల్ని ఓడించలేం మనం ఒక్కరు మాత్రమే ఓడించలేం మన శక్తి ఆ శక్తితో పోల్చుకున్నప్పుడు అశేష ప్రజలందరినీ మనం కూడగట్టినప్పుడు మాత్రమే ఈ దేశంలో రెండు వర్గాల మధ్య యుద్ధం జరిగితే ఆ రెండు వర్గాల మధ్య జరిగే యుద్ధంలో ఎవరి బలం ఎంత అనే దాన్ని బట్టే యుద్ధంలో విజయం అపజయం ఉంటుంది ఈ ఎవరి బలం ఎంత అనుకున్నప్పుడు ఈ కోట్ల మంది ప్రజల్ని సమీకరించవలసిన అవసరం ఉన్నది ఎంత మాట్లాడినా అక్కడ జరుగుతున్న యుద్ధాన్ని ఆపాలంటే ఒకప్పుడు ఏ సోపన్నా జీతగాలుగా పనిచేసాడు ఇవాళ బౌలజాతి కంపెనీల్లో పని చేస్తున్న లక్షల మంది ఉన్నారు కోట్ల మంది ఉన్నారు మీరు ఇండస్ట్రియల్ డిస్టిక్లోకి పోతే ఒకప్పుడు మీరు చూసిన హైదరాబాద్ కాదు హైదరాబాద్ దాటి కాస్త జూబిలి దాటి అవతలకి వెళ్తే గచ్చిబోయలు వైపు వెళ్ళి చూస్తే ఒక అమెరికాలో ఉన్నామా ఒక జపాన్లో ఉన్నామా అని ఒక భ్రమ కలుగుతుంది అట్లాంటి కాలనీలను నిర్మాణం చేసుకున్నారు మరి ఆ కాలనీల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరు మీ పిల్లలు మన పిల్లలు ఈ దేశం బిడ్డలు ఈ ప్రజల బిడ్డలు ఆ కాలనీలో పనిచేస్తున్నారు వాళ్ళు ఏశోబన్నా ఏం చేశాడో సూరబనే జనార్దన్ ఏం చేశాడో తెలియని బిడ్డలు కార్పొరేట్ కంపెనీల్లో పది గంటలు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు ఏ జీతం చేసినట్లే వాళ్ళు అక్కడ జీతం చేస్తూ ఉన్నారు ఆనాడు ఈయన దొర దగ్గర జీతం చేశాడు ఇప్పుడు వాళ్ళు కార్పొరేట్ కంపెనీల దగ్గర జీతం చేస్తున్నారు ఏసోబన్న ఒక పూట అన్నం పెట్టి దొర ఒక పూట అన్నం పెట్టి రోజంతా పని చేయిస్తే ఒక పూట కాదు మా శరీరంలో బలం ఉండాలంటే మేము చేయాలంటే మాకు మూడు పూటల జీతగాళ్ళకి అన్నం కావాలని పోరాటం నడిపిన వాడు మూడు పూటల అన్నం కోసం పోరాటం నడిపాడు కూలి తల్లులు నాట్లేస తల్లులు కోసే తల్లులు మోపు వెత్త తల్లులు కుప్ప కొట్టే తల్లులు తమ చెవుటని కన్నీళ్ళని కలిపి మీ గదిశలు నింపుతున్న తల్లులు వారి కూలి శ్రమకి తగిన కూలి మని పోరాటం చేసిన వాడు జీతగాళ్ల కోసం పోరాటం చేశాడు కూలీల కోసం పోరాటం చేశాడు సరిగ్గా మళ్ళొక వ్యవస్థ ఇప్పుడు అక్కడ నిర్మాణం అవుతూ ఉన్నది ఆ నిర్మాణం అవుతున్న వ్యవస్థలో జీతగాళ్ళుగా ఉన్న ఆ కార్పొరేట్ జీతగాళ్ళని మనం ఆకర్షించకపోతే మనం అర్థం చేయించకపోతే మనం ఉద్యమంలోకి తీసుకురాకపోతే నిజంగా విప్లవానికి అవకాశం ఉందా లేదా అని చాలా చర్చ చేసే మేధావులు ఉంటారు ఎవరికి అర్థం కాని వ్యాసాలు రాసే మేధావులు ఉంటారు అర్ధ వలస దేశమా అర్ధ భూస్వామ్య దేశమా లేదా పెట్టుబడిదా దేశమా అని రాసే రాతం రాసే వాళ్ళు ఉంటారు కానీ దేశం కోరుతున్నది ఏమిటంటే ఈ ప్రపంచం కోరుతున్నది ఏమిటంటే చాలామంది చదువులోకి వచ్చారు చదువులోకి వచ్చిన వాళ్ళకి ఉపాధి కల్పించే శక్తి ప్రభుత్వాలకు లేదు ఒక పెద్ద సంక్షోభం కొనసాగుతున్నది తెలంగాణ నేల మీద పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో ఎన్రోల్ చేసుకున్న నిరుద్యోగుల సంఖ్య నలభై ఏడు లక్షలు నలభై ఏడు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ప్రభుత్వం ఇవ్వగలిగిన ఉద్యోగాలు మూడు లక్షలు మాత్రమే మూడు లక్షల ఉద్యోగాలు ఇవ్వగలిగిన ప్రభుత్వం దగ్గర నలభై లక్షల మంది ఉన్నారు అంటే సర్ప్లస్ నలభై నాలుగు లక్షల మంది సర్ప్లస్ ఉన్నారు ఈ యువత ఎక్కడికి వెళ్ళాలి ఈ యువతకు ఉపాధి ఎవరివ్వాలి అర్ధ బానిసలుగా జీవిస్తున్న యువత ఈ సమాజంలోకి వచ్చా కరోనా సందర్భంలో చూసా కిలోమీటర్లు కిలోమీటర్లు జీడిపి ఇంత పెరిగింది ఎంత పెరిగింది ప్రపంచంలో మనం నెంబర్ ఫైవ్ అయ్యాం చైనాను కూడా తలదన్నిపోతాం ఇంగ్లాండ్ కూడా తలదన్నిపోతాం అమెరికాతో పోటీ పడతామని ఈ పెట్టుబడిదారి ఆర్థికవేత్తలు అలిచిపోయి అలిచిపోయి పడుకొని ఆ నిద్రమత్తులో ఉన్నటువంటి వాళ్ళ మీద ట్రైన్ పోయి చనిపోయిన వాళ్ళు రోడ్డు మీద నడుచుకుంటూ పోతే పాదాలు చిట్లిపోయి రక్తం స్రవిస్తున్న ప్రజలు ఏం చేసింది మీ అభివృద్ధి ఎవరికి ఉపయోగపడింది మీ అభివృద్ధి ఇక్కడ అభివృద్ధి అంటే పది శాతం మందికి సంబంధించిన అభివృద్ధి తొంభై శాతం మంది దేశంలో ఏ అవకాశం లేకుండా ఉన్నారు ఆదాని ఈ దేశ అధినేతకి మిత్రుడు సన్నిహితుడు ఆదాని రెండు వేల సంవత్సరంలో గుజరాత్లో చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు ఎంత చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు ఒక ఐదు కోట్లో పది కోట్లతో వ్యాపారం మొదలు పెట్టాడు ఇరవై నాలుగు సంవత్సరాల కిందట చిన్న ఓడల వ్యాపారం మొదలుపెట్టిన ఆదాని ఇవాళ భారతదేశంలో నెంబర్ వన్ ఎట్లయ్యాడు ఇరవై నాలుగేళ్ల క్రమంలో ఈ మట్టిని నమ్ముకొని బతుకుతున్నాం మేము ఎవరమైనా ఈ దేశంలో అయ్యారా వ్యవసాయదారులు కార్మికులు వ్యాపారస్తులు మధ్యతర జీవులు ఉద్యోగస్తులు ఎవరైనా ధనవంతులు అయ్యారా కాలే మరి నీవు ఇరవై నాలుగేళ్లలో ఈ దేశంలో నెంబర్ వన్ ఎట్లయ్యావు అంటే మనందరి శ్రమని దోచుకొని మనందరి ప్రభుత్వ యంత్రాంగాన్ని వ్యవస్థని ఉపయోగించుకొని ఆయన దేశంలో నెంబర్ వన్ వ్యాపారస్తుడుగా మారిపోయాడు ఆయననే ఈ దేశాన్ని నడుపుతున్నాడు అరుంధతి గారు మొన్న ఒక వ్యాసం రాశారు ఈ దేశంలో నడుస్తున్నది ప్రభుత్వాలు కాదు ఈ దేశంలో నడుస్తున్నది కార్పొరేట్ కంపెనీలు కార్పొరేట్ కంపెనీలు ఈ దేశాన్ని నడిపిస్తున్నాయి ఇంకా కనుసూపు మేరలో మిత్రులారా ఇంకొక ఐదు పది సంవత్సరాల కాలంలో మనం చూస్తున్న ఎన్నికలు ఎన్నికల్లాగా ఉండవు మనం చూస్తున్న ఈ ఎన్నికల భ్రమలేమైనా ఉండి ఉంటే ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు అనే కింది వర్గాలకి భ్రమ ఉంటే ఆ కింది వర్గాలు కనీసం పోటీ చేసే అవకాశం కూడా ఈ దేశంలో ఉండదు రాబోయే కాలంలో ఇట్లా రాజకీయ వ్యవస్థలో సామాజిక వ్యవస్థలో కార్మిక వ్యవస్థలో రైతాంగ వ్యవస్థలో ఒక సంక్షోభం ఉన్నది ఈ సంక్షోభానికి పరిష్కారం ఏమిటంటే ఏకీరస్తా బరి ఏకీ రస్తా తప్ప ఇంకొక పరిష్కారం పరిష్కారండి విప్లవం మాత్రం ఈ దేశాన్ని విముక్తి చేస్తుంది ఏ ఈ దేశం కోసం ఆ తల్లిదండ్రులు కని పెంచి పెద్దగా చేసి ఇరవై ఏళ్ల వయసులో ఒక అపురూపమైన బిడ్డని ఈ దేశ విముక్తి కోసం అందించారు భరతక్క పాడినట్లు విప్లవం ప్రసవించే తల్లి పురిటినొప్పులు ఎంత సహజమో విప్లవంలో వీరుల మరణం అంతే సహజం ఆ వీరుల మరణం అంతే సహజమైనప్పుడు ఆ ప్రసవించిన తల్లిని నీ దేశం అంత విస్తరింపజేసింది ఇవాళ నువ్వు లేవు నీ ఆశయాలున్నాయి నీ పోరాటం ఉన్నది నీ రాజకీయాలున్నాయి వాటిని కొనసాగించే నీ వారసులు ఉన్నారు ఖచ్చితంగా ప్రజల మీద నమ్మకం మాకు విశాలమైన నమ్మకం అశేషమైన నమ్మకం ఈ ప్రజలు కడుపుల్లో పెట్టి సాదుకుంటారు ఈ ప్రజలు కళ్ళల్లో పెట్టి సాదుకుంటారు ఈ ప్రజలు ఆనాడు మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు గంజో కలో పోసి మిమ్మల్ని ఎట్లా సాదుకున్నారో ఆ విధంగానే ఈ ప్రజలు సాదుకుంటారు రూపాలు ఎన్ని రూపాలు రావచ్చు ఖచ్చితంగా ఈ దేశంలో యేసోబన్న ఆశయాన్ని నిజం చేసే రోజు ఒకటి వస్తుంది ఆ రోజు కోసం మనం అందరం ఎదురు చూద్దాం యేసోబన్న నా దగ్గరేముంది నీకేమి నేనిత్తు నా దగ్గరేముంది నీకేమి నేనిత్తు కన్నీటి దండేతునా ఏసోబన్నా సూర్యుని గొరిగెత్తునా ఏసోబన్నా సుక్కాల పేరేతునా ఏసోబన్నా కత్తుల దండేతునా ఏసోబన్నా నా దగ్గరేముంది నీకేమి నేనిత్తు మీ అందరికీ ఎడ్సల్లిస్తావు థ్యాంక్ యూ